మమ్మీ ఈరోజు లేట్ అయింది, టిఫిన్ కూడా చేయలే, ఆకలి వేస్తుంది కూడా.
టిఫిన్ కూడా చేయలేదు అమ్మే.
బా ఆహా ఓహో అద్భుత, మైమర్చి తినాలి.
మై మర్చినాను.
అన్నీ కరెక్ట్గా పడ్డాయి. సూపర్ చేసిన మమ్మీ, మస్తుంది రుచి, అద్భుత,
వెనకటి ఫుడ్ అంతేరా.
సూపర్ ఉంది మమ్మీ, మస్తు చేసినాను.
నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే ఇప్పుడు పాతకాలం తొక్కు, వంకాయ తొక్కు చేసుకుందాం. అమ్మమ్మల నానమ్మల ఆ టైంలో మనం ఎట్లా పొయ్యిలో కాల్చుకుందరు, మిప్పకల మీద ఎట్లా ఉడికించుకుందరు, ఇక ఉడికించుకొని అది ఎట్లా చేస్తారు అన్నది నేను చూపిస్తాను. ఎందుకంటే మన సిలిండర్ మీద కూడా ఇప్పుడు అది కాల్చుకోవచ్చు. ఇది పెద్ద వంకాయ, పెద్ద వంకాయ ఉన్నది కానీ చిన్న వంకాయలు కూడా చేసుకోవచ్చు. మీ ఏ వంకాయ చేసుకుంటారు, ఇది గుజ్జు అయితే మంచిగా వెళ్తుంది. కొంచెము ఆ చిన్న వంకాయలలో అయినా కానీ పెద్ద వంకాయ చూసి అవి కాల్చుకోండి, రెండు మూడు కాల్చుకోండి కావాలంటే. ఇక ఎంత చేసుకుంటారు మీరు పచ్చడి మిరకల విషయము. ఇదైతే ఇగో అయితే ఆర్డర్ పెట్టింది, వచ్చింది. ఇది తొక్కు, ఇది తొక్కులదే తొక్కుదే.
హాఫ్ కేజీ ఉంటుంది, తక్కువే.
ఇక హాఫ్ కేజీ ఉంటుందా? హాఫ్ కేజీ ఉంటుండొచ్చు. ఇక అలకనే ఉన్నది. ఇక ఇలా గుజ్జు వెళ్ళింది మాత్రం ఇక మనకు చేసుకుందాం, ఎట్లా చేసుకుందాం అన్నది చూపిస్తా. చూపిస్తారా తేజ? వంకాయ ఇంత పెద్దది, ఏ వంకాయతోటైనా చేసుకోవచ్చు, ఇదే ప్రాసెస్. ఏ వంకాయ చేసుకున్నా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక పచ్చిమిర్చి, కరివేపాకు, ఇగో ఇక మనకైతే అప్పటి తొక్కులు అలా ఈ కల్లుప్పు వేసుకుంటాం కానీ దొడ్డుప్పు ఇక ఇది లేకపోతే సన్నపప్పు వేసుకోండి, టేస్ట్ అన్నది మంచిగా వస్తుంది ఇట్లా దొడ్డుప్పు అయితే తొక్కులకు. ఇగో చింతపండు, నువ్వులు, ఇగో ఇవి మినపగుళ్ళు వేసుకుంటే మంచిగా ఉంటుంది. గుళ్ళు ఉంటే గుళ్ళు వేసుకొని, లేకుంటే అవి మినపప్పు ఉంటే మినపప్పు వేసుకోండి. ఆవాలు, కొంచెం పసుపు, ఇగో ధనియాల పౌడర్, జీలకర్ర, ఇంతనే ఆయిల్ అయితే అక్కడ ఉంటుంది. ఇది కాల్చుకునేది ఎట్లా అన్నది ఇది కడిగి కాల్చేది చూపిస్తాను. ఇది ఇప్పేస్తుంది. ఇక కబర్తో ఎట్లా వచ్చింది చూడుర్రి ఇట్లా. ఇక అప్పటి రోజులలో మా అవ్వ చేసిన మా అవ్వ చేసిన ఫుడ్ ఇది. ఎందుకంటే ప్రతిది ఉడకం తల్లి చేసింది పిల్లలు చేస్తారు. అప్పటి రోజులలో తల్లులు చేయకపోతేనే పిల్లలకు వంటలు రావు. ఇప్పుడు తేజకు ఇలాకైతే వస్తాయి కదా వంటలు, నా చూసి అయితే వాళ్ళు చేస్తారు కదా. ఇక ఎందుకంటే తల్లితోటి వస్తాయి, తల్లి కూడా చెయ్యాలి. అన్ని రకాలు చేస్తే మా అమ్మ ఇది చేసింది, మా అవ్వ ఇది చేసింది, మా బాపమ్మ ఇది చేసింది. ఎంతైనా బాపు సైడ్ వాళ్ళదే ఎక్కువ ఫాలో అవుతారు పిల్లలు. ఇక అది అమ్మమ్మల సైడ్ కూడా ఫాలో అవుతారు, కానీ ఎప్పుడైనా ఒకసారి బయట అది విషయం కదా, నిజమా కదా చెప్పుర్రి. ఇది ఇది కడుగుతా, కడిగి కాలుస్తా.
కా కడిగి హ్మ్.
ఎట్లా కాలుస్తానో చూపిస్తా పండి.
ఓకే.
ఉంటే పెట్టుండ్రి దీని మీద, ఎందుకంటే ఈ రోజులల్లా మనము అవి ఇవి చేసుకొని కాల్చుకుంటారు కదా. ముక్కలు ఉడక మటన్ ముక్కలైనా చికెన్ ముక్కలైనా ఏదైనా కాల్చుకుంటారు, ప్రాన్స్ ముక్కలైనా పన్నీర్ ముక్కలైనా ఇట్లా కూరగాయలు ఉడక కాల్చుకుంటారు. ఇప్పుడు అట్లా ఫ్యాషన్ అయింది, అట్లా తింటారు. ఇక ఆ రోజులల్లో అట్లా కాదు, ఇట్లా ఇది విషయం. ఇప్పుడు దీన్ని కాలుస్తా, మంట ఎక్కువ పెట్టి ఇప్పుడు ఇగో దీని మీద పెట్టి, మీకు ఇది ఉండదనుకో సిలిండర్ మీద పెట్టి, ఇగో ఇట్లా సిలిండర్ మీద పెట్టు, ఇట్లా పెట్టి కాలుమూరు. ఇక ఇది ఉన్నదనుకో ఇది పెట్టుర్రి, ఎందుకంటే ఇక బాగా మాడకుంటే అవుతుంది అట్లా. కానీ ఏం కాదు, అట్లయినా ఏం కాదు, ఇట్లయినా ఏం కాదు, మంచిగా కాల్చుకోవాలి. ఈ పొట్టు అంతా వెళ్ళాలి, పొట్టు తీసేయాలి కాలని.
హ్మ్.
ఇట్లనే కాలని కాలుతుంది చూడండి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి, ఇట్లా ఇట్లా మాడ కాల్చుకోవాలి. ఈ పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా వెళ్తుంది, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతది.
ఇట్లా ఇట్లా అంటే ఇట్లా వెళ్ళిపోతుంది. ఇట్లా అంత కాలితే ప్లేట్లో పెట్టి తీసేయాలి.
ఒక ప్లేట్‌లో పెట్టి తీసేయాలి. హ్మ్.
అంతా పడుతుంటుంది దుమ్ము, ఇట్లా పడుతుంటుంది, సిలిండర్ అంతా ఖరాబ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మంచిగా మెత్తగా గాలిందంటేనే ఇక మనము ఇట్లా షాక్ పెట్టి చూడాలి. ఇట్లా మంచిగా గాలింది చూడు, ఇట్లా ఏర్పడుతుంది.
హ్మ్.
కాలింది. ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా, ఒక ప్లేట్లోకి తీసుకుంటా. ఇలా తీసుకుంటున్నా చూడండి ఎట్లా కాలింది.
ఇట్లా లెవ్వాలి.
గరం ఉన్నది, చల్లగా కానీ చల్లగా అయితేనే ఇది తీసేస్తుంది. ఇట్లా
హ్మ్.
చల్లగా వెనక్కి తీసేస్తుంది, మంచిగా వెళ్తుంది. చల్లగా అయితే ఇట్లా వెళ్తుంది చూడు, కాలుతుంది. ఇక నాకు చేతితో తీయరాదు, మంచిగా ఉడికింది, ఇట్లా ఉడకాలి
హ్మ్. చల్లగాని.
చల్లగా. ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నా చూడండి, ఒక మూడు టీ స్పూన్ల దాకా వేస్తున్నా నువ్వులు. కొద్దిగా వేయించుకుంటే మంచిగా ఉంటాయి, పచ్చి పచ్చితనం ఉండదు. ఇట్లా ఎగిరి పడుతున్నాయి చూడు నువ్వులు, ఇట్లా బెల్లుల లెక్క అవుతాయి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఎట్లా చేస్తున్నా చూడు, పక్క చూస్తేనే మీకు అర్థమవుతుంది. కొద్దిగా ఆయిల్, కొంచెమే మిరపకాయలు ఇవి ఏగేటందుకు కొద్దిగానే వేస్తున్నా. ఇప్పుడు జీలకర్ర హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మిరపకాయలు మంచిగా వేయించుకోవాలి. వేయించుకుంటే కమ్మ ఉంటాయి, ఎందుకంటే పచ్చిగా దంచుకుంటే మంచిగా ఉండదు. అప్పటి వాళ్ళు చేసినట్టే చెప్తున్నా నేను. కారం కారం ఉండాలి ఈ తొక్కు, కొంచెం కారం ఉంటేనే కమ్మగా వస్తుంది. ఇది పెరిగేసుకుని తిన్నా కానీ ఎంత కమ్మగా వస్తుంది. మేమైతే ఇది వేసుకొని పెరిగేసుకొని ఉడక తింటుంది అట్లా. నిజంగా మా బాపమ్మ చేస్తే మేము పెరిగేసుకుని తింటుంటే, రోడ్డు దంచుతురు, అప్పటికప్పుడు దంచురు వంకాయలు తీసుకొచ్చి. ఇక అట్లా కాల్చి పొయ్యిలే ఆ మిరపకాయలకి ఇట్లా ఉమ్మగిలినట్టు అవుతుండే, ఎంత మంచిగా ఉంటుండే, కమ్మగా ఉంటుండే తింటుంటే. ఇట్లా మంచిగా గోలాలి.
ఏంటంటే అట్లనే వేస్తే ఇరవకుంటే వేస్తే ఎగిరి మీ ముఖం మీద దాకా పడుతుంది. జాగ్రత్త చేయాలి వంట చేస్తే. మనం ఏ పని చేసినా జాగ్రత్త. మన వంట అంటే ఒక ఆయుధం పట్టుకున్నట్టు, ఆయుధం కదా చేతిలో ఎట్లా పట్టుకుంటామో అట్లా గంటె పట్టుకొని అట్లా చేసుకోవాలి. మనకు ప్రాబ్లం అయితే రావద్దు, ఇది విషయం. చింతపండు కొద్దిగా కడిగిన కడిగిన కాబట్టి లేస్తున్నా ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు అంత. అదేంటంటే పచ్చితనం ఉంటే మనకు ఖరాబ్. ఇప్పుడు ఇది ఒక వారం పది రోజులు తినచ్చు ఈ తొక్కు, అంత బాగుంటుంది టేస్ట్కి అయితే. ఇక టేస్ట్ అయితే ఓ లెవెల్ ఉంటుంది. ఇక దాన్ని చెప్తే తక్కువ, తింటే మాత్రం సూపర్. వెనకట తొక్కు ఏంటంటే వెనకది వంకాయ తొక్కు మంచి ఇట్లా బుగ్గలో లేగాలి, ఎగితేనే మంచిగా ఉంటుంది. కారం అన్నది రాదు, ఇక మనకు కడుపులు నొయ్యాయి. ఇక ఇది ఎన్నో మనము అత్తర బుత్తర చేసిన పని ఇక మంచిగా ఉండదు. మంచిగా చేసుకోవాలి. ఇట్లా మనము ఏంటంటే సమోసాలకు వీటికి గొలుచుకుంటాం చూడు, అట్లా గొలిగాలి. అట్లా గొలిస్తే అట్లా మంచిగా ఉంటుంది. ఇది విషయం. చల్లగా కానీ దంచుకుందాక ఇప్పుడు ఎల్లిగడ్డలు ఫస్ట్ దంచాలి. మంతాలు ఎల్లిగడ్డలు అప్పటోళ్ళు ఎల్లిగడ్డలు ముందుగా దంచినాకనే తొక్కులకే తొక్కులకైనా ఎల్లిగడ్డలు దంచి కచ్చపెక్క దంచుకుందరు. అప్పటికప్పుడు కమ్మగా వస్తుండే. ఇది ఎల్లిగడ్డ అన్నది ఆర్ట్కు మంచిది, ఆరోగ్యానికి మంచిది, అంత మంచిగా ఉంటుంది. ఇక మనం తాలింపుకేసుకుంటే కమ్మగా వస్తుంది. దేంట్లో పప్పుచారు అయినా అది ఇట్లా కచ్చపెక్క దంచుకోవాలి. ఈ రకంగా దంచుకోవాలి. మనము తాలింపుకేసినా కానీ కమ్మగా వస్తుంది. ఎల్లిగడ్డనే మనకు తొక్కులల్లా కమ్మ ఉంటుంది. ఇప్పుడు నువ్వులు ఇవి వేయించుకున్నా కదా, ఒక మూడు టీ స్పూన్లు ఉంటాయి. మీరు నువ్వులకు బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చు ఈ కమ్మతనానికి. ఈ నువ్వులు అయితే బాగా వండుతుండే ఎక్కతక్కన వేసుకొని ఇక అందరం కుటుంబం అన్నది అందరము ఇట్లా మంచిగా తిందురు, ఇట్లా దంచుకుందరు. ప్రతి దంచి చూపిస్తున్నా వెనకటోళ్ళు ఎట్లా కష్టపడ్డారు, ఎట్లా చేసిర్రు అన్నది మీకు చెప్పాలన్నా కారటం. ఇప్పటోళ్ళము స్మూత్గా మనం గ్రైండర్లో దింపుకుంటున్నాం కానీ అట్లా కాదు. అప్పటోళ్ళది ఇట్లని ఇట్లా కచ్చపెక్క పనే మంచిగా కమ్మగా వస్తుంది. తొక్కులు అంటే కచ్చపెక్కనే పట్టుకోవాలి. కచ్చపెక్కనే మీరు అదవనా నేను ఇట్లా నేను దంచుతున్నా కానీ మీరు గ్రైండర్లో ఉడికేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ రకంగా ఈ రకంగా బరకగానే ఉన్నా సరే ఏం కాదు, బాగా పొడిగా ఇవన్నీ దంచే వరకు అంతే అవుతుంది. ఇప్పుడు ఇవి ఇందులో వేస్తున్నా.
ఈ తొక్కుకు ఇక ఒక రెండు టీ స్పూన్లు సరిపోతుంది ఉప్పు. ఈ కళ్ళు దొడ్డుప్పు తొక్కులకు మంచిగా ఉంటుంది. ఇక అట్లా అప్పటి నుంచి అట్లా తిందురు, అట్లనే ఆ రకంగా చేస్తున్నా వెనకటి నుంచి. మీకు ఏంటంటే వెనకటి నుంచి ఎట్లా తిన్నారన్న ఈ ధనియాల పౌడర్ ఇక చూపిస్తున్నా చూడు. ఒక టీ స్పూన్ వేస్తున్నా ధనియాల పౌడర్. నువ్వులు అయితే దంచుకున్నా కదా ధనియాల పౌడర్, వీటితో టేస్ట్ బాగుంటుంది. దంచుకోవాలి మంచిగా, కచ్చ పక్క దంచుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇది మనము ఉడుకుడు కన్నంలో వేసుకొని తిన్నా తొక్కు మనకు జొన్న రొట్టెలకైనా మక్క రొట్టెలకైనా ఈ దేంట్లకైనా కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఇక వంకాయ తొక్క అంటే అంత కమ్మగా ఉంటుంది. నేను చేసుట్లో కుడుకుంటుంది దాన్ని. మనం ఏంటంటే చేసుడు కుడక మంచిగా చెయ్యాలి పని. పని చేసుడు మీదకెళ్ళే కమ్మగా వస్తాయి ఏవైనా. ఎట్లా ఏ టైప్లో చేస్తే ఎట్లుంటుంది మనము ఏ ఏది కానీ మనం ఏదన్నా అందులో పొడగొట్టినామనుకో, మంచి గోళ్ళే అనుకో, కరెక్ట్ టైంలో కరెక్ట్గా వేయలేమనుకో, ఉప్పు కారాలు అన్నది మీ ఇష్టము. ఇది కొంచెం కారం కారం ఉంటేనే కమ్మ ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలతోటి ఇట్లా గోళ్ళ మిరపకాయలతోటి ఇట్లా కచ్చపక్కనే దంచుకోవాలి, కచ్చపెక్కనే ఉంటుంది ఇది. ఇక చే మనకు నువ్వులు వేసుకోమనుకో, అదే పల్లీలు వేసుకుంటారు. ఇక పల్లీలు వేసి కుడక నూరుకుందురు నువ్వులు లేకపోతే. ఇక అదే కావాలని నువ్వులే కావాలని ఏం లేదు, పల్లీలు పల్లీలు ఉడక ఎంచుకొని పల్లీలు వేసుకుందరు. అది కమ్మ కమ్మనే ఉంటుండే. ఎల్లిగడ్డ ఇవన్నీ తోటి కమ్మగా వస్తుంది టేస్ట్. ఇంకో ఇట్లా అప్పట్లో కష్టపడ్డరు, ఈ నూరినే కమ్మగా వస్తుండే. అప్పట్లో ఎట్లా కష్టపడ్డరు, ఎట్లా చేసిర్రు అన్నది మీకు చూపెట్టాలని నేను చూపెడుతున్నా. మా బాపమ్మైనా మా అబ్బాయినా వెనకటి నుంచి చేసిన ఫుడ్ ఇది, ఇప్పటిది కాదు. ఆ రోజులల్లా రొట్టెల మీద పెట్టుకొని రొట్టెలకు అన్నానికి ప్రతిదానికి అప్పటికప్పుడు కాల్స్తురు, పొయ్యిలేస్తురు, అది ఉడికేది ఉడుకుతుండే, ఇటు చేసేది చేస్తురు, ఏ మిరపకాయలు గొలిస్తురు, ఇక మంచిగా చేస్తురు, కమ్మనే ఉంటుండే. అట్లా ఇట్లా దంచినాక ఇది ఇట్లా ఈ ఈ రకంగా దంగినాక ఎట్లా దంగిందో కష్టపెక్క ఇట్లా దంగింది. ఈ రకంగా దంగినాక మన చింతపండు నువ్వులు ఇక ఇవన్నీ వేసిన కదా, అన్నీ వేసిన జీలకర్ర వీటితో కమ్మగా వస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సాఫ్ చేస్తారు, చల్లగైనాక సాఫ్ చేస్తారు. ఇట్లా తీసేస్తారు, మంచిగా కడుక్కోవాలి. ఉదయం నీళ్ళదే అనుకో కడుక్కోవాలి. ఇట్లా తీసేయండి, ఇట్లా చేతితో తీసేస్తారు అప్పటోళ్ళు. ఇక ఇట్లా మంచిగా ఏంటంటే నల్లది రాకుండా మనము చేసేసుకోవాలి, అంతే వెళ్తుంది. తీసేయండి, కాలుతుంది, ఇంకా కాలుతుంది చూడు, చల్లగా అవుతుంది.
అంటారు కదా.
మనం తీసే వరకు చల్లగా.
ఇట్లా తీసి ఇట్లా పక్కకి వేసేస్తారు, పొయ్యి కాడ వేసేస్తారు, మళ్ళీ క్లీన్ చేసుకుందరు. ఈ ఇట్లా అట్లా అని ఏముండకపోవు, మంచిగా అలికి పొయ్యి అలికి. ఓ ఇది
పొయ్యిలో వేసేద్దాం.
పొయ్యిలా పొయ్యిలా ఇట్లా మంచిగా ఉడకాలి, గిట్ల ఉడకాలి, ఇట్లా మెత్తగా ఉడకాలి, మెత్తగా ఇట్లా మెత్తగా ఉడకాలి. ఎట్లా ఉడికింది చూడు, ఎట్లా ఉడికింది మీకు చూపిస్తున్నా.
హ్మ్.
ఈ మొత్తం తీసినాక నేను ఎట్లా వేస్తానో చూపిస్తాను. ఇట్లా మంచిగా తీసేయదంతా ఇట్లా తీసేసుకొని ఇక మనకు క్లీన్గా తీసేసుకుంటే అయిపోయి. అప్పుడు ఇక పొయ్యిలో పెట్టి క్లీన్గా తీసేస్తారు. ఇగో ఈ ఇది అన్నది ఇట్లా తీసి ఈ ఏ వంకాయ ఉన్నా చేసుకోవచ్చు. ఈ తొడిమి ఇష్టపడతారు కానీ ఈ తొడిమే మనకు తొక్కుకు మంచిగా అనిపించదు, కూరలో మంచిగా ఉంటుంది. ఇట్లా కట్ చేయదు, ఎట్లా అంటే అట్లా కట్ చేసేయండి. మంచిగా ఉడికిపోయింది కాబట్టి ఇక ఉడికిన దానికి ఏం కాదు, ఈ రసము ఇదంతా అనసకైపోతుంది. కాలింది ఏం కాదు. ఇంట్లో వేస్తున్నా చూపెట్టాలి, తిన్న సంబరం ఉంటుంది. ఒక్క ఒక్క తింపుడు తింపితే అయిపోయి మీరు గ్రైండర్లు అయితే. ఇట్లా ముఖం మీద జిత్తుతుంది, మెల్లగా చేసుకోవాలి. ఇట్లా దంచితే మాత్రం ఇగో ఇట్లా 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 సైడ్లకు కొడికి ఇట్లా అనుకోవాలి. నువ్వులు పచ్చిమిర్చి ఇవన్నిటితోటి కమ్మగా వస్తుంది. ఎంత కమ్మ వస్తుంది. ఉప్పు అన్నది ఇప్పుడు చూసుకోండి, ఉప్పు అన్నది ఇప్పుడు చూసుకుంటే బాగుంటుంది. ఇట్లా నూరుకోవాలి మంచిగా. ఈ వక్కలు చెక్కలే ఉండాలి మనకు ఈ పచ్చిమిర్చి అన్నది, ఇక అంత కమ్మ ఉంటుంది. ఇట్లా నీట్గా ఈ రకంగానే ఉండాలి తొక్కు. ఎంత కమ్మ ఉంటుందో ఈ రొట్టెలకైనా, చపాతీకైనా, జొన్న రొట్టెకైనా, దోశలకైనా, దేనికైనా తినచ్చు, అంత కమ్మ ఉంటుంది. టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది. ఇక నమ్మి చేసుకుంటే మాత్రం మంచిగా తిన్నామమ్మా అని చెప్తారు. ఈ రకంగా ఉండాలి, బరకగా ఉండాలి.
పోపు పెడతావా అది?
పోపు పెడతా.
హుహు.
చింతగింజ
హుహు.
చింతగింజలు అప్పుడప్పుడు అవి అంగి చూస్తాయి.
హ్మ్.
ఎంత చూసుకున్నా కానీ ఓసారి చింతగింజ వస్తుంది. పోపు పెడతా. ఇక ఇట్లా ఈ రకంగానే ఉండాలి, ఇట్లా ఉండాలి, బరకగా ఉండాలి. మనం చపాతీకి తిన్నా మంచిగా ఉంటుంది, మన దోశలలో కుడక కమ్మనే ఉంటుంది, మనకి ఇడ్లీలకు కుడక పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు టిఫిన్లు తింటారు కదా, ఇది వంకాయ తొక్క అన్నది కమ్మ ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది.
హ్మ్.
నేను పోపు పెట్టుకున్నది చెప్తా.
అప్పుడు గంటలన్నీ తాలిపెడుదు ఇట్లా నూరుకొని ఏంటంటే ఒక గంట ఉంటుండే పొయ్యిలో పెడుతుండ్రు.
హ్మ్.
ఇంకా ఒక మా బాపమ్మ కాలం అప్పుడు, మా అమ్మ కాలం అప్పుడు మారిపోయింది అది విషయం.
హుహుహు.
ఇక ఏంటంటే తాలిపెట్టుడు బగోళ్ళనే పెట్టుడు మా మా అవ్వ అన్నది స్టార్ట్ చేసింది. కానీ ఇక అట్లా మా బాపమ్మది అయితే పొయ్యిలో గంట ఎప్పుడు గంటనే నడుతుండే, పోసుకు పప్పుచారుకైనా ఏదానికైనా గంటనే. దీని వేస్తున్నా ఆయిల్ గరంగా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వెయ్యండి, ఆవాలు హాఫ్ టీ స్పూన్ వెయ్యండి, మినపగుళ్ళు అయితే ఎక్కువ ఉండాలి, రెండు టీ స్పూన్లు వేస్తున్నా. ఎండిన మిర్చి ఒక రెండు అట్లా తాలికి వేస్తురు, మిరపిత్తులు ఎత్తురు, ఇవి ఎత్తురు, మిరపిత్తులు ఉడకబడ్డాయి అందులో.
హ్మ్.
మంచి గోలాలి, గోలితేనే బాగుంటుంది. ఒక ఏడెనిమిది పాయలు ఇట్లా దంచినా కదా మేము, ఎనిమిది పాయల దాకా ఎల్లిగడ్డ. ఇప్పుడు కరివేపాకు, తాలికైతే కరివేపాకు లేని మంచిగా ఉండదుగా. ఏమన్నా పసుపు ఓ లేతురు ఓ లేకపోదురు, ఇది విషయం. నాకైతే పసుపు వేయండి తాలింపు మంచిగా అనిపించింది, నేను వేస్తా. ఇక ఆ రోజులలో ఇంగువ బింగువ ఏం వేయకపోదు, నేను అట్లా చేస్తాను చెప్తున్నా. ఇంగువ వేసుకుంటే వేసుకోరు, మీ ఇష్టం. ఏ లేవమ్మా నాన్నకుర్రి, ఇక నన్ను అయితే తప్పు తీయకూడదు ఏ విషయం. ఇక నేను వెనకటి మా అవ్వ మా బాపమ్మ వాళ్ళు చేసిందే అట్లా చేస్తున్నా. ఇక కొంచెం పసుపు హాఫ్ టీ స్పూన్ అంత వాళ్ళు చేసిందే నేను చేస్తున్నా. ఇట్లా పోపు అన్నది మంచి గోలాలి, మంచి గోలితేనే కమ్మ ఉంటుంది. వంకాయ తొక్క అంటే కాల్చిందంటే వంకాయ తొక్క అంటే అంత ఇష్టం ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఇక లాస్ట్కు మీగడ పెరిగేసుకుని తింటే ఇక చేతు కడుక్కున్న ఒక పువ్వు, ఇట్లా కడుక్కున్న ఒక పువ్వు మా బాపమ్మ కుండలో పెడుతుండే, అంత కమ్మ ఉంటుండే.
హుహు.
ఇక పెరుగు తింటుంటే మధురం, ఇంట్లో బల్లది అంత బాగుంటుండే. పాలైనా కానీ ఉప్పు వేసుకొని అన్నం వేసుకుని అన్నంలో ఈ తొక్కేసుకొని తింటుండే, అంత బాగుంటుండే. ఇక మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతేనైతే మా పెద్దత్తమ్మనైతే పాలు పోసి ఇది తొక్కు పెడుతుండే, ఈ తొక్కు పెడుతుండే. ఈ తొక్కులు అంటే తొక్కులు, పప్పులు అంటే పప్పులు, కానీ ఈ తొక్కు అయితే వేసుకుని తింటుండే మనసుకు. మా పెద్దత్తమ్మ కూడా వేస్తుండే. ఏంటంటే ఇక మా అత్తమ్మలు కూడా వేస్తుండే. ఎప్పుడన్నా పోయినప్పుడు పాలు చిక్కర పాలు ఉంటుండే మా అమ్మమ్మ గారి ఇంటికాడ, అమ్మ మా ఆవులు అన్నీ ఉంటుండే.
బర్రెలు, ఆవులు ఉంటుండేనేమో.
దొడ్డే పెద్దగా ఉంటుండే, ఇప్పటికి ఉన్నది అది.
హ్మ్. పెద్దగుంటుండే. <chuckles> ఇంట్లోనే దొడ్డే ఇట్లా ఇంటి ముందటనే ఆవులు.
<laughs> సైడ్లకు మొత్తం అదే ఒక ఇల్లు లెక్క ఉంటుండే.
ఆవులు. ఆ! అది మీ అమ్మమ్మోళ్ళది సినిమా గూడా తీసిర్రు గదా!
స్టవ్ బంద్
ఇల్లు.
ఇల్లు సినిమా తీసిరా
'లగ్గం' సినిమాల వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లే అదంతా. హ్మ్.
పిల్లది సరి పిల్ల సైడు.
పిల్ల సైడు. హ్మ్.
ఇక బంద్ చేస్తున్నా. ఇదైతే ఎల్లిగడ్డ ఇవన్నీ గోల్ని ఇట్లా ఎర్ర గోలీలు, మంచి గోలీలు.
మా అత్తమ్మలు వంటలు మంచిగా చేస్తారు. మా కామారెడ్డి బాలమని అత్తమ్మనైతే ఇక కమ్మ అంటుండే. వాళ్ళు జాబ్ ఉండే, దొమ్మకొండలు ఉంది అప్పుడు. మా మా మామకు జాబ్ ఉంది. అయితే ఎప్పుడెప్పుడు పోతుంటే మా అత్తమ్మ మంచిగా చేస్తుంది వంటలు, మంచిగా చేస్తుంది. మా అత్తమ్మలు అందరూ కూడా మంచిగానే చేస్తారు వంటలు, కమ్మ ఉంటుండే అట్లా.
హ్మ్. రెడీ.
రెడీ. ఇక కలుపుకొని మంచిగా ఇట్లా కలుపుకొని పోపు అయితే ఇట్లా మంచిగా కలుపుకొని ఇట్లా కలుపుకొని కలుపుకొని ఎత్తి పెట్టుకుంటే ఎంత మంచిగా ఉంటుంది. ఇక వారం రోజుల దాకా బేపిక తినచ్చు ఓడవని వాళ్ళకి కూడా. ఇక మేమైతే ఎప్పుడు వీడియో చేస్తాం కదా, ఇక వాళ్ళ కుక్కలకు పెట్టిస్తా, పెట్టిస్తే అది పోతుంది ఇక ఓ టైంలో. ఇక ఎందుకంటే మాకు ఓడవకుంటే అట్లుంటుంది విషయం. ఇక వీడియోలు అయితే చేస్తా కదా, మీకు చూపించాలి కదా అన్నీ కదా. ఇక తగ్గేదే టేస్ట్ అయితే ఓ లెవెలు. ఇక వంకాయ తొక్కంటే వదలకు తింటారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిరు అర్జెంటుగా. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ముందు ఉంటాం ముందు ముందు. ఇక ఏంటంటే లైక్లు ఇస్తుంటే మన వీడియోస్ అనేది రన్నింగ్ అవుతుంది. ఇక మనకు ఏంటంటే నా వంటలను చూడాలంటే లైక్లు అయితే ఇయ్యర్రి, లైక్లు ఏంటి కామె అదే కామెంట్ పెట్టుర్రి ఎట్లా చేసిన అన్నది. ఇక తొక్కు అయితే అంత కమ్మ ఉంది. ఇంకా మీరు కొందరు పసుపు వేయక ఉడుకో తాటు పెట్టుకుంటారు.
రెడీ. హ్మ్.
ఇక నేనైతే పసుపు వేసుకుంటాను, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకుని లేకుంటే లేదు.
అమ్మమ్మల, నానమ్మల కాలం నాటి vankaya roti pachadi.
రోటి తొక్కు, రోటు రోటి తొక్కు,
కాల్చి రోట్ల నూరి కాల్చి చేసింది మమ్మీ.
రోట్ రోట్ల తొక్కు
హ్మ్. కమ్మగుంటది ఇట్లా కచ్చా పెచ్చగా అసలు ఎంత బావుంటదో. ఇట్లా ఎండుమిర్చి కూడా సూపర్ ఉంటది. మస్తు టేస్ట్ ఉంటది. కరివేపాకు. అసలు పెట్టుకుంటేనే నువ్వన్నట్టు ఇట్లా ఫ్లేవర్ ఇట్లా వస్తుంది మమ్మీ.
వస్తుంది అసలేదారా?
గట్టిగా వస్తుంది ఫ్లేవరు. అసలు టేస్ట్ మాత్రం అదరహో ఉంటది.
ఫుడ్ తింటుంటే కూడా గట్టిగా గట్టిగా టేస్ట్ ఉంటుంది, గట్టిగానే ఉంటుంది ఇక టేస్ట్.
ఆ! టేస్ట్ కూడా గట్టిగానే ఉంటది. ఇక చేసుకునుడు రో ఆహ్, రోట్లో చేసుకుంటే ఆ టేస్టే వేరు ఎంతైనా.
వేడి వేడి అన్నంలా.
మిక్సీలో చేసుకుంటే కొద్దిగా టేస్ట్ తగ్గుతది. తగ్గుతది కన్ఫర్మ్‌గా.
<laughs>
రోట్లో చేసుకుంటే పెరుగుతది. అట్లా.
అందరికి ఉంటున్నాయి రోళ్ళు, ఎవరికి ఉంటలేవు.
హ్మ్. ఇప్పుడు మనకి రో ఇట్లా రోడ్ పక్కన పెట్టుకుంటుర్రు.
అదేమద్దాం
మంచి మంచిగుంటున్నాయి రోళ్ళు.
చూసిన
దొరుకుతున్నాయి బయట గూడా బాగా.
తెచ్చుకోవచ్చు ఏముంది.
హ్మ్. అసలు ఇట్లా వేడి వేడిగా పొగలొస్తున్నాయి అన్నం. పొగలు పొగలు అన్నంలా.
నీకు ఆకలి అవుతుందంటే కదమ్మా,
అవునే మమ్మీ, ఈరోజు లేట్ అయింది.
టిఫిన్ కూడా చేయలేదమ్మే.
టిఫిన్ గూడా చేయలే. ఆకలేస్తుంది గూడా. హ్మ్.
బా ఆహా ఓహో అద్భుత, మైమర్చి తినాలి.
మైమర్చి తినాలి.
అన్నీ కరెక్ట్గా పడ్డాయి. సూపర్ చేసిన మమ్మీ, మస్తు ఉంది రుచి, అద్భుత.
హ్మ్. వెనకటి ఫుడ్ అంతేరా.
సూపర్ ఉంది మమ్మీ, మస్తు చేసినవి. ఎండుమిర్చి సూపర్, అన్నీ కరెక్ట్గా పడ్డాయి. ఉప్పు కారాలు మీ మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోరు.
హ్మ్.
మేమైతే కారం కారంగానే మా తింటాం.
హ్మ్. అందరు తినేటట్టే.
ఇట్లా పచ్చళ్ళు కారమే ఉంటే బాగుంటాయి.
అందరు తింటారు. అందరు అట్లనే తింటారు. మనం అట్లనే తింటాం. మీరు తినేటట్టే చేసిన నేను.
దీని జొన్న రొట్టె చేసుకుందాం మమ్మీ, జొన్న రొట్టెకి సూపర్ ఉంటుంది.
హ్మ్. చేసుకుందాం. సరే. ఆళ్ళకి కూడా ఒక రోజు చేసి చూపిస్తా జొన్న రొట్టె.
అడిగిర్రు కూడా మన వాళ్ళు కూడా.
అడిగిండ్రా? చేసి చూపిస్తా. ఆళ్ళు ఎట్లా అంటే సన్నగా ఇట్లా ఉబ్బి ఎంత బాగా వస్తాయో. చి మేము చిన్నతనం నుంచి చేసినాం జొన్న రొట్టెలు. ఆ! ఇగ అట్లా చేసుకొని తిన్నోళ్ళం. మక్క రొట్టెలు, జొన్న రొట్టెలు, చపాతీలు అవి పర్ఫెక్ట్. అన్నీ పర్ఫెక్టే. అన్ని వంటలల్ల. <laughs> నేను హ్మ్.
ఆ పులుపు టచ్ వచ్చి అసలు ఎంత కమ్మ ఉందో, మస్తు చేసినావు మమ్మీ, బాగా టేస్ట్ ఉంది, మస్తు టేస్ట్ ఉంది.
బావుంటది.
మీరు కూడా వేసుకోరి, చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసి అయితే అస్సలు మర్చిపోకుర్రి. ఒక లైక్ అయితే ఇచ్చేసుకోరి. ఉంటాం మళ్ళీ మంచి వీడియోతోటి, మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందు ఉంటాం.
సరే.
పాతకాలం వంటలు, అమ్మమ్మ నానమ్మ కాలం నాటి వంటలతోటి మమ్మీ మీ ముందు ఉంటుంది.
ఎనకటి ఎనకటి వంటలతోటి ఇగ ఉంటా మరి. చేసుకోండ్రి, చేసుకొని తినుర్రి. సరేనా?